యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనాన్ని
ఆ దినమందు పర్వతముల నుండి క్రొత్త ద్రాక్షరసం పారును, కొండలలో నుండి పాలు ప్రవహించును, యూదా నదులన్నింటిలో నీళ్లు పారును.
చదివయ్యా.
నీటి ఓట యెహోవా మందిరములో
నీటి ఊట యెహోవా మందిరములో నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపును. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహిమ కలిగిన తండ్రి, నీ ఘనమైన వాక్యము నీ ప్రజలు ఆశతో వినటానికి ఇక్కడ కూర్చుని ఉండగా, వీక్షిస్తూ ఉండగా, నీ ప్రభావము చేత, శక్తి చేత, నీ మహిమ చేత నీ దాసుని నింపండి. నాతో మాట్లాడండి. ఇక్కడున్న ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడి సమస్తమైన ఘనతను, మహిమను, ప్రభావాన్ని మీరు తెచ్చుకోమని, ఆటంకపరుస్తున్న ప్రతి ఆటంకమును, అవరోధమును, చీకటి శక్తుల ప్రభావమును యేసు నామములో లయపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. 21 దినాల ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘానికి ఏం చెప్పాలి ప్రభువా అని అడిగినప్పుడు దేవుడిచ్చిన మాట ఉపవాస ప్రార్థన. బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిసారిగా దేవుడే ఈ ఉపవాసాన్ని తన దాసుల పక్షంగా దేవుడు తీసుకున్న నిర్ణయంగా మనకు బైబిల్ గ్రంథంలో కనపడుతుంది. ఉపవాస ప్రార్థన గత 2-3 రోజుల క్రితం ఒక దైవజనులు చెప్పారు. యూదా ప్రజలు పోకిరి వాళ్ళు చేసిన పనులకి ప్రారంభము ఉపవాసం అని రాయబడిందని. అవునా? మరి స్తోత్రం చెప్పండి. అయితే ఉపవాసం అని రాయకుండా దేవుడు దానికంటే ముందుగా ఉపవాసం ఉంచబడిన ఒక వ్యక్తి ఉన్నాడు. దేవుడు ఆ వ్యక్తితో మాట్లాడి ఏమన్నాడంటే, నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చట ఉండు అని చెప్పాడు. నిర్గమకాండము 24వ అధ్యాయం 12వ వచనం. నిర్గమకాండములో 24:12 యెహోవా
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు కొండ ఎక్కి నా యొద్దకు
చదువయ్యా. నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చట ఉండు.
వచ్చి అచ్చట నుండుము.
చాలు చాలు చాలు, మీకు డిస్టర్బెన్స్ లేకుండా నేను చదువుతాను, వద్దులే మైక్. దేవుని సన్నిధికి వచ్చేయి. లోకంతో బ్రతుకుతున్న ప్రజలతో వారిని విడిచి నీవు నా యొద్దకు రా. ఉపవాసం ఉండమని చెప్పలేదు. ఎన్ని రోజులు అన్నపానములు లేకుండా ఆ కొండ మీద ఉంచుతాననేది చెప్పలేదు. నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చట ఉండు అన్నాడు. ఇది మోషేతో దేవుడు చెప్పిన మాట. దేవుని మాట తీసుకుని మోషే కొండ ఎక్కాడు. కొండ ఎక్కిన తర్వాత ఆ చివరి లైన్లోకి, చివరి వచనంలోకి వచ్చినప్పుడు 40 పగళ్ళు 40 రాత్రులు దేవుడు మోషేతో ముఖాముఖిగా మాట్లాడినట్లుగా ఉంది. స్తోత్రం చెప్పాలా? 40 రోజులు అన్నపానాలు లేకుండా తన దాసుడిని ఉపవాసం ఉండని చెప్పకుండానే దేవుడే ఒక ప్రత్యేకమైన డిజైన్ చేసినట్లుగా 40 రోజులు అన్నము ఆ పానము అనేది ఇవ్వకుండా తన దాసుడిని మాట్లాడుతూనే 40 దినాలు గడిపేలాగా చేశాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? ఇది మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో ఉపవాసం ఉన్నటువంటి వ్యక్తి. ఇశ్రాయేలు ప్రజలు మరలా పాపము చేసినప్పుడు వారి కోసం మరొకసారి 40 దినాలుండి మరలా కొండెక్కిన వ్యక్తి మోషే. మొట్టమొదటిగా దేవుడు ఈ ఉపవాస విషయంలో తానే సంకల్పించి తానే నిర్ణయం తీసుకుని తన దాసుణ్ణి ఉపవాసం వైపుకు నడిపించాడు. నీకు ఆరోగ్యం బాగపోయినా, షుగరుండా, బలహీనత ఉండా, ఇబ్బంది ఉండా, దేవుడు పెట్టినటువంటి ఏర్పాట్లోకి నీవు రావాలి. అయితే నాలాగా మీరు బలహీనలు అనుకోండి, ఏదో ఒక బలహీనత ఈ తినే తిండి వల్ల, పీల్చే గాలి వల్ల, బ్రతికే బ్రతుకు వల్ల మనకి ఖచ్చితంగా ఓ బలహీనత వేధిస్తుంది. అలా వేధిస్తున్నటువంటి మనం హెల్త్ పరంగా ఇబ్బంది ఉంటుంది కనుక దేవునితో గడపటానికి ఆ అనారోగ్యం అడ్డు రాకూడదు. స్తోత్రం చెప్పండి. అలాగని ఈ అనారోగ్యాన్ని పెంచుకునేలా కూడా మనం ఉండకూడదు. మరేం చేయాలి? ఏది చేస్తే బలహీనతకి ఇబ్బంది లేకుండా ఉపవాసం ఉండటానికి అనుకూలంగా ఉండిద్దో అదంతా మనము చెయ్యాలా. స్తోత్రం చెప్పండి. దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఓ ప్రత్యేకమైనటువంటి విధానం ఉపవాసం. ఈ ఉపవాసాన్ని అంతకుముందు ఏ ప్రవక్తకి ఉండండి అని చెప్పాల. మీరు ఉపవాసాలు ఉండండి, మీరు ఉపవాసాలు ఉండండి అని తర్వాత చెప్పాడు దేవుడు. కానీ ముందు చెప్పల. నా దగ్గరికి రా, అక్కడే ఉండు, నేను నీతో మాట్లాడాలి, నేను నీకు కొన్ని ఆజ్ఞలు ఇస్తా, శాసనములు ఇస్తా, వాటితో నువ్వు ఇక్కడికి వెళ్ళాలి అన్నాడు. ఉపవాసం ఎందుకు ఉండాలి అంటే, మనం రోగం కోసం ఉంటున్నాం, స్వస్థతల కోసం ఉంటున్నాం, దయ్యాలు వెళ్ళగొట్టడం కోసం ఉంటున్నాం. ఇక అనేకమైన కారణాలు ఈ లోకంలో మనకు కుటుంబ సమస్యలు వచ్చిన, మంత్రశక్తుల ప్రభావం ఉండా, ఇంకేమైనా సమస్యలు ఉన్నా మొట్టమొదట మనం ఏం చేస్తాం? ఉపవాసం ఉంటాం.
అయితే బైబిల్ గ్రంథంలో ఉపవాసం అనేది వీటన్నిటి కోసం ఉండమని దేవుడు చెప్పలా. ఒకసారి స్తోత్రం చెప్పాలా? ఉపవాసం అనేది మీరు అనారోగ్యం కోసం తర్వాత కాలంలో భక్తులు ఉన్నారు, నేను కూడా చాలాసార్లు ఉండటం తప్పు కాదు. కానీ అసలు ఉపవాసం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి? ఉపవాసాన్ని ఎవరు ప్రారంభించారు అంటే దేవుడు ప్రారంభించాడు. ఎలా ప్రారంభించాడు? ఆయన మనసులో తన భక్తుల్ని ఏదో ఒక ఉన్నతమైన ప్రణాళికకు తీసుకెళ్ళటానికే తానే సంకల్పించి తన మనసులో ఉద్దేశించి తన భక్తుడికి చెప్తే ఆ భక్తుడు ఆ కొండ మీదకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 40 పగళ్ళు 40 రాత్రులు ఆయన మాట్లాడుతూ ఉంటే అన్నం తినకుండా నీళ్లు తాగకుండా ఆ భక్తుడు అలాగే ఉండిపోయాడు. అలా ఉండేటట్టు చేసింది ఎవరు? స్తోత్రాలు చెప్పాలా? ఆయనకి తెలుసా తెలీదా? ఇన్ని రోజులు ఉంటాడు. ఈ భక్తుడికి తెలియదు, కానీ ఆయనకి తెలుసు. ఈ భక్తుడికి అర్థం కాదు, కానీ అంత తెలిసినవాడు. ఇంకా రాబోయే దినాలలో కూడా ఏం జరగబోతుందో ఆయనకి తెలుసు. మరి అలాంటి వ్యక్తి ఈయన 40 రోజులు ఉపవాసాల్లాగా ఉంటాడు, ఏమి తినకుండా ఉంటాడు, ఏమి తాక్కుండా ఉంటాడు. నీళ్లు తెచ్చుకో అని చెప్పడే, ఆహారం తెచ్చుకో అని చెప్పడింది. నువ్వు ఇక్కడికి రా, ఈ కొండ ఎవ్వరిని ముట్టుకోవద్దని చెప్పు, ఎవ్వరు ముట్టుకుంటే వాళ్ళు చస్తారని చెప్పని చెప్పాడు. స్తోత్రం, స్తోత్రం చెప్పాలా? కొండను ముట్టుకుంటే చస్తావని చెప్పిన ఆ దేవుడు ఇక్కడికి వస్తే 40 రోజులు ఉండాలి, ఆహారం తెచ్చుకో, నీళ్లు తెచ్చుకో అని చెప్పకుండా అక్కడికి పిలిచి వచ్చిన తర్వాత మాట్లాడుతూ ఎన్ని రోజులు గడిచిపోయింది? ఎన్ని రోజులు గడిచింది? మన గంట గడితే, 2 గంటలు గడితే టైం చూసుకొని ఇంకా వదలలేదు, ఇంకా వదలలేదు, ఇంకా. అవునా కాదా? ఉండలేవు. ఏంటి ఉండలేవంటే దేవుని పాదాల దగ్గర ఉండలేవు. పగలు రాత్రి, పగలు రాత్రి, పగలు రాత్రి 40 దినాలుగా అన్నం అనే ధ్యాస లేకుండా, పానం అనే ధ్యాస లేకుండా ఆ భక్తుడు దేవుని మాటలు వింటూ, దేవుడిని అడుగుతూ, దేవుడు చెప్పే మాటలు వింటూ, దేవుడిని ప్రశ్న అడుగుతూ, దేవుని చెప్పే మాటలు వింటూ గడిపించాడు. దేవునికి స్తోత్రం. అంటే ఖచ్చితంగా ఉపవాసాలు ఉండాలి, ఉండాల్సిందే. బాగా లేదు, ఇంకోటి లేదు, అది ఏమి కారణాలు కాదు. నేనైనా ఉండాలి. ఇప్పుడు నేను ఉపవాసం ఉంటే ఎంతవరకు తినకుండా ఉండగలను అంతవరకు నేను జాగ్రత్త తీసుకోవాలి. నా హెల్త్ బాగలేదు, ఇప్పుడు నేను పడిపోయాను అనుకోండి, దేవునికి అవమానం. అలాంటి ఇబ్బందికరమైన స్థితి రాకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూనే ఉపవాసాలు ఉండాలి. ఇది దేవుని సంకల్పం. మరి ఎందుకు ఉపవాసం ఇచ్చాడు దేవుడు? దేవుడు మోషేకి ఏ ఉద్దేశంతో రమ్మన్నాడో నిన్ను నన్ను మనందరినీ కూడా అదే ఉద్దేశంతో రమ్మంటున్నాడు.
ఏ ఉద్దేశంతో ఆ రోజు మోషే గారిని దేవుడు పిలిచాడో అదే ఉద్దేశంతో ఈరోజు మనల్ని కూడా పిలుస్తూ ఉన్నాడు. స్తోత్రం చేద్దామా? చేతులు తీయమ్మా నాన్న. హల్లెలూయా. కొంచెం యాక్టివ్గా ఉండొచ్చేమో, గట్టిగా. మా సంఘంలో అయితే ఫ్యాన్లు కూడా ఆపేసి ఏనండి అంట. వాళ్ళైతే అది ఎందుకు అంటున్నావు? ఆ రోజులు ఫ్యాన్లు ఉండయా, కుర్చీలు ఉండయా? నాన్నగారు వాళ్ళు పరిచర్య చేసేటప్పుడు, నేను విశ్వాసిగా ఉన్నప్పుడు ఒక్క కుర్చీ కూడా చర్చిలో లేదు, ఫ్యాన్ లేవు. ఒట్టి డ్రమ్ము మీద, కంజర మీద, కాంగో మీద. కాంగో ఉంటే హై క్లాస్ ఫ్యాడ్ లాగా. కానీ ఇప్పుడు అన్ని సౌకర్యాలు వచ్చినాయి, కింద కూర్చోలేరు. అయినా చేతులెత్తి దేవుని స్తోత్రం చేయట్లా. ఏం చేద్దామంటారు? బద్ధకం. వాటిని పోగొట్టాలంటే ఏం కావాలంట? ఉపవాసం కావాలి. స్తోత్రం. దేవుని హృదయం నీకు అర్థం కావటానికి, దేవుని మనస్సు నువ్వు తెలుసుకోవటానికి, దేవుని యొక్క చిత్తం నీవు జరిగించటానికి దేవుడు ఉపవాసాన్ని ఏర్పాటు చేశాడు. మళ్ళా నేను రిపీట్ చేస్తున్నా, దేవుని ఉద్దేశం, దేవుని మనస్సు, దేవునిలో హృదయంలో ఉన్న తలంపు నువ్వు ఎరిగి ఉండటం కోసం దేవుడు ఉపవాస ప్రార్థనను ఏర్పాటు చేశాడు. స్తోత్రం చేద్దామా? అర్థమవుతుందా? ఈరోజు దేవుని మనసు నీకు తెలుసా? దేవుని హృదయం నీకు తెలుసా? దేవుని తలంపు నీకు తెలుసా? దేవుని ఆశ ఏంటో నీకు తెలుసా? దావీదు భక్తుడి గురించి దేవుడు మాట్లాడిందే తెలుసా? అతడు నా హృదయానుసారుడు. హృదయానుసారుడు అంటే దేవుని హృదయంలో ఏమేమి మనసులో అనుకుంటున్నాడో అవన్నీ భూమి మీద దేవుడు చెప్పినట్టే చేస్తున్నాడు. దేవుని హృదయాన్ని చూసేటువంటి అనుభవం కలిగిన వాడు దావీదు. అందుకనే దావీదుని దేవుడు ఏమన్నాడు? నా హృదయానుసారుడు అన్నాడు. స్తోత్రం చెప్పచ్చు గట్టిగా. దేవుని సన్నిధికి వచ్చావు, దేవుని హృదయం నీకు అర్థమైతే, దేవుని మనస్సు నీకు అర్థమైతే, దేవుని ఉద్దేశం నీకు అర్థమైతే, దేవుని చిత్తం నీకు అర్థమైతే, నీవు చేయవలసినటువంటి పని ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? దేవునికి అత్యంత సన్నిహితంగా నిన్ను తీసుకెళ్లేది ఉపవాసం. స్తోత్రం. చాలా దూరంగా ఉన్న నిన్ను మరియ పాదాల దగ్గర కూర్చున్నట్లుగా నిన్ను దగ్గరకు తీసుకొచ్చేది ఉపవాసం. దేవునికి అందనంత దూరం, దేవునికి నచ్చనంత స్థితి, నువ్వు ఎంత అవిధేయత స్థితిలో ఉన్నావో నీ అవిధేయతను, నీ పాపమును శుద్ధి చేసి నీ పాదాలు తప్ప నేను బ్రతకలేను అన్న స్థితిని తెచ్చేది ఉపవాసం. స్తోత్రం. స్తోత్రం చూద్దాం.
దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో నీవు ఒకసారి ఆలోచించి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడే నిన్ను ప్రత్యేకంగా డిజైన్ చేశాడు. అది నీకు అర్థం కాల, దైవజనులకు అర్థమైంది. అందుకనే 21 దినాల ఉపవాసాన్ని ప్రకటించారు. ప్రకటించినప్పుడు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఈ 21 దినాలలో దేవుని మనసు నాకు అర్థం కావాలి, దేవుని ఉద్దేశాలు నాకు తెలియాలి, దేవుని చిత్త ప్రకారం నేను నడవాలి, ఆయన ఏం కోరుకుంటున్నాడో అది నేను చెయ్యాలి. అప్పుడు ఈ ఉపవాసాలకు అర్థం ఉంది, ఈ ఉపవాసాలకు విలువ ఉంది. స్తోత్రం చూద్దామా? నీకు అర్థం కాకపోతే ఈ ఉపవాస ప్రార్థనల వల్ల నువ్వు చాలా ఇబ్బంది పడిపోతావు. నీకదొక వింతలాగుండిద్ది. కానీ ఈ ఉపవాస ప్రార్థనలు అయిపోయేలోపు నువ్వు గొప్ప కార్యాలు చూడాలా, నువ్వు మహిమ కార్యాలు అనుభవించాలా, బలమైన శక్తి కలిగిన దానివిగా నువ్వు పునాదుల మీద కట్టబడినటువంటి విశ్వాసిగా రాటుదేలాలనే దైవజనుడికి దేవుడు సంకల్పించి ఆ విషయాన్ని బయలుపరచడం వల్ల ఏర్పాటు చేసాం. స్తోత్రం. దీనికి డబ్బులు లేవు, దీనికి సహాయం లేదు, సహకారం లేదు. ఉన్నదల్లా ఒకటే, దేవుడు సంకల్పాన్ని విశ్వాసులు తెలుసుకోవాలన్న దృఢ విశ్వాసమే తప్ప ఇంకొకటి లేదు. అందువల్ల మనం ఏం చేయాలంటే, ఉపవాస ప్రార్థనలో ఏదో పెట్టారు ఏదో పెట్టారు అన్నట్లుగా చేయొద్దు. 3 రోజులు సభలు జరుగుతున్నాయంట, కోటాలు జరుగుతున్నాయంట, వెళ్దాం తిందాం వద్దాం అన్నట్టు కాదు ఇది. ఇక్కడికొస్తే దేవుని వాక్కుల చేత, శక్తి చేత, బలము చేత, ఆత్మ చేత నీవు అభిషేకించబడుతూ ఉండాల.